అత్యంత విలువైనటువంటి దేశం, ప్రజాస్వామ్య దేశం భారతదేశం. భారతదేశంలో ప్రతి పౌరునికి ఓటు హక్కు ద్వారా ప్రజాస్వామ్య విలువలను కాపాడేటువంటి ఏకైక దేశం భారతదేశంలో, ప్రపంచంలో భారతదేశమే ఈరోజు డెమోక్రసీని కాపాడేది. ఆ డెమోక్రసీని, ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా ఈరోజు బతికున్నటువంటి ఓట్లను చనిపోయినట్టుగా 56 లక్షల మందిని కేవలం బీహార్ రాష్ట్రంలోనే అధికారాన్ని చేజిక్కించుకోవటానికి మోడీ, అమిత్ షా ఈరోజు అధికారాన్ని అడ్డం పెట్టుకొని, అధికారులను అడ్డం పెట్టుకొని, ఎన్నికల సంఘాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు బీహార్లో 56 లక్షల మందిని ఓట్లు తీసివేయడం జరిగింది. వాళ్ళు చనిపోయినట్టుగా, ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయినట్టుగా, డబుల్ ఓట్లు ఉన్నట్టుగా చిత్రీకరించి అధికారాన్ని ఉపయోగించి ఈ దేశ ప్రజల కొరకు ఉపయోగించకుండా వాళ్ళ అధికారం కొరకు ఉపయోగించి ఈరోజు మరి యొక్క కూని చేసేటువంటి పరిస్థితి రాహుల్ గాంధీ చేశారు. నిన్న రాహుల్ గాంధీ గారు నిన్న ఈ యొక్క బతికున్నటువంటి బీహార్ రాష్ట్రంలో ఉన్న వ్యక్తులను తీసుకొచ్చి చనిపోయినట్టుగా చిత్రీకరించారని చెప్పి ఈరోజు వాళ్ళను ప్రెస్ మీడియా ముందు కూడా ప్రదర్శన చేయడం జరిగింది. అంటే ఇప్పటికైనా మోడీ కనీసం ప్రజాస్వామ్య విలువలను కాపాడు. ఈరోజు ఎన్నికల సంఘం ఏదైతే బతుకున్న వ్యక్తులను కూడా చనిపోయినట్టుగా మీరు చూపించారో, మీరు ఆత్మవిమర్శ చేసుకొని ఇప్పటికైనా తప్పు నొప్పుకొని ఈ దేశానికి, సమాజానికి క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.